ఓం శ్రీ గురు దత్తాత్రేయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు ఈ వీడియో ఏమిటంటే వేమన గారి పద్యాలలో ఒక పద్యాన్ని తలుచుకుందాం. కుక్కని తిన్నవాడు గురులింగ జంగము, పందిని తిన్నవాడు పరమయోగి, ఏనుగుని తిన్నవాడు ఎంత సుజ్ఞానిరా, విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం యొక్క సారాంశము, కుక్కని తిన్నవాడు అంటే కుక్క యొక్క చేష్టలు ప్రవర్తనలు ఎలా ఉంటాయో మనందరికీ తెలిసిందే. పందిని తిన్నవాడు అంటే పంది కూడా అంతే, ఎటువంటి అటు పదార్థాలంతా వ్యర్థ పదార్థాలన్నీ తింటూ ఉంటుంది. అలా తినకూడదనే పందిని తిన్నవారు అంటారు. ఏనుగును తిన్నవాడు అంటే ఏనుగు నేను అనే అహం కలిగి ఉంటుంది. అందుకే మనిషి కూడా నేను అనే అహము ఎప్పుడైతే వదిలేస్తాడో అప్పుడు ఆధ్యాత్మికం వైపు మొగ్గు చూపడానికి అవకాశం ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్.